ఆయన లాంటి ఉత్తమ గృహస్థు లేడు. నేనంటే ఇవాళ అనుకోకుండా ఆశ్రమం వైపు కదు వెళ్ళాను, అందుకని నేను ఆ కోణంలోనే వెడుతున్నాను. శివుడు ఎటు తీసుకెడితే అటెడితేనే పలికి పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట నే పలికిన భవహరమగునట. శివవైభవం పలుకుతాం అనుకున్నాం, శివుడు ఎటు తీసుకెడితే అటే వెళ్ళి ఆ వైభవాన్ని పండిద్దాం అంతే. ఇంకా మళ్ళీ కొత్త ప్రమేయం ఎందుకు, ఇలా కాదులే అలా అందాంలే ఎందుకు? బ్రహ్మచారిగా శివుడు ఆదర్శం, శివుడు అయ్యాడు బ్రహ్మచారి. గృహస్థుగా నీకు శివుడు ఆదర్శం. గృహస్థాశ్రమంలో నిజానికి శివుడి కన్నా ఆదర్శం ఎవరు? లోకానికి మొట్టమొదటి దంపతులు పార్వతీ పరమేశ్వరులే, ఆది దంపతులు. నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే సత్యాయాద్య కుటుంబినే మునిమన ప్రత్యక్ష చిన్మూర్తయే అంటారు శంకర భగవత్పాదులు. లోకానికి మొట్టమొదటి కుటుంబం, మొట్టమొదటి దంపతులు వాళ్ళే. పిల్లల మీద చూడండి, తల్లిదండ్రుల ప్రభావం చాలా విశేషంగా ఉంటుంది. తండ్రి తల్లిని చాలా విశేషంగా ప్రేమించి తల్లి పట్ల ఎంతో ప్రేమతో ప్రవర్తించి ఆమెని ఈసడించుకోవడం, చీదరించుకోవడం కాకుండా అది లేనినాడు నా జీవితానికి ఈ సంతోషం ఇదిరా అని కొంచెం పెద్దవాడవుతున్న కొడుకుకి ఆదర్శప్రాయులవుతారు తల్లిదండ్రులు. వాళ్ళిద్దరూ ఎలా ఉన్నారన్నది. అందున పిల్లలకి ఏమిటో తెలుసా, ఒక విచిత్రం ఉంటుంది పిల్లల జీవితంలో. ఒక స్థాయిలో తల్లే గొప్ప, తండ్రి కాదు. ఒక స్థాయిలో తండ్రే గొప్ప, తల్లి కాదు. ఒక స్థాయికి వెళ్ళాక తల్లిదండ్రులు ఇద్దరూ గొప్ప. అయితే నేను పిల్లాడివి పెద్దవాడివి. అలా నీకు కాకపోతే నువ్వు ఎప్పటికీ పిల్లాడు పెద్దాడు కాదని గుర్తు. అదేమిటండి అలా అంటారు మీరు, అన్ని తిరకాసు మాటలు అనుకోకండి. నేను పసిపిల్లవాడిగా ఉన్నాను అనుకోండి, నాకు మా నాన్నగారి గురించినటువంటి పట్టింపు ఏమీ ఉండదు అసలు. నాకు తల్లే గొప్ప. పుట్టి పుట్టగానే ముందు కడుపు ఎవరు నింపుతారు? ఎన్ని కోట్లున్నా, ఎంత చదువుకున్నా, ఎంత ఉద్యోగం చేసినా మా నాన్నగారు కాదు నాకు అన్నం పెట్టేది, మా అమ్మ పెట్టాలి. మా అమ్మ పాలిస్తుంది, నా భయం తీర్చేది అమ్మ. నాకు అమ్మే మొదట. ఆ స్థాయిలో అమ్మ కావాలి. వీడు ఎప్పుడు అమ్మే అని నాన్నగారు కొడుతుంటారు, అవన్నీ కొట్టరు. అమ్మని ప్రేమించడం అంటే నన్ను ప్రేమించడమే అని ఆనందపడిపోతాడు. వాడు కొంచెం పెద్దవాడైన తర్వాత అమ్మ ఏం చెప్తుంది? ఎప్పుడు నన్నే ఇలా ప్రేమించా, మీ నాన్న దగ్గరికి వెళ్ళకే అంటుందా? ఒరే, నీకు నాకు కూడా రక్షకుడు ఆయన, నాన్నగారికి నమస్కారం చెయ్యి. నేను చూసావా అందరినీ ఏమాయ్ ఒరే అని మరుదుల్ని వాళ్ళని పిలిచినా ఏమండి అంటాను నాన్నగారిని. ఎందుకని? దూరం కాదు, ఆయనంత దగ్గర నాకెవ్వరు లేరు. నిజానికి ఆయన నేను రెండు కాదు, ఒక్కటే.
కానీ నాకు ఆయన మీద గౌరవం, ఆ గౌరవానికి ఏమండి అంటాను. కాబట్టి నువ్వు నాన్నగారండి అనాలి, నువ్వు నేను కూడా ఆయనకే నమస్కారం పెట్టాలి. ఇప్పుడు వాడేమో చేస్తాడు కొన్నాళ్ళు పోయాక, నాన్నగారండి నేనేం చదువుకోను, నాన్నగారండి తప్పు చేశాను మన్నించండి నాన్నగారండి అంటాడు. ఇప్పుడు వాడికి తెలిసింది తల్లి కన్నా తండ్రి గొప్పవాడు, తండ్రిని ఆశ్రయిస్తాడంటే తల్లిని వదిలేశాడు అని దాని అర్థం కాదు. ఒక స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత వాడికి తల్లి తండ్రి ఇద్దరు, ఒక రోజు అంటే రాత్రి పగలు, తల్లి తండ్రి ఇద్దరూ లేని నా జీవితం లేదు, నాకు సమాన స్థాయిలో గౌరవనీయులు పిల్లవాడికి అర్థమైంది. అంతేగాని అన్ని స్థాయిల్లో ఒకలాగే అర్థమైందా? నువ్వు ఎప్పుడేది కోరావో ఆ రూపంలో వాళ్ళిద్దరూ వచ్చి అనుగ్రహిస్తూ ఉంటారు. అమ్మా అని నువ్వు ఒకప్పుడు అన్నావు, అమ్మగానే వచ్చి అనుగ్రహించింది. నాన్నగారండి అన్నావు, నాన్నగారిగా వచ్చి అనుగ్రహించాడు. అమ్మా నాన్నగారు కూడానండి అన్నావు, ఇద్దరిగా అనుగ్రహించారు. అందుకే మీరు చూడండి, ఆ తత్వం చెప్పడానికే ఒక చిత్రమైన మాట ఒకటి అంటారు, మీ ఇల్లు మధురయ్యా చిదంబరమా అని అడుగుతూ ఉంటారు. మీ ఇల్లు మధురై అన్న మాటకు అర్థం ఏమిటంటే ఇంట్లో తల్లిగారి పెత్తనం ఉందని. మీనాక్షి పెత్తనం సుందరేశ్వరుడు లోపల కూర్చుంటాడు. చిదంబరం అన్నారనుకోండి, నటరాజస్వామి వారిది పెత్తనం శివకామ సుందరి గుడి లోపలకు ఉంటుంది. ఆవిడ లోపల వంట అవి చేసుకుంటూ ఇల్లాలుగా ఉంటుంది. అంటే దాని అర్థం ఏమిటి? ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అంటే మధురైలో మీనాక్షి ఎక్కువ, చిదంబరంలో నటరాజు ఎక్కువ కాదు. దాని అర్థం ఏంటంటే ఒకప్పుడు నీకు నీవు మధురైలో ఉన్నావు, ఒకప్పుడు చిదంబరంలో ఉన్నావు, చిట్ట చివరికి కాశీలో ఉండాలి. ఇద్దరూ నీకు సమానం కావాలి. అందుకే కాశ్యాన్ మరణాన్ముక్తి, చిట్ట చివరని నీ బ్రతుకుకి ఏమవ్వాలంటే తల్లిదండ్రులు సమానం కావాలి. నిన్ను బట్టి తల్లిదండ్రులు, అంతేగాని తల్లిదండ్రుల్ని బట్టి నువ్వు కాదు ఎప్పుడు. అందుకే పార్వతీ పరమేశ్వరుల లక్షణం ఎప్పుడూ కూడా ఆద్య కుటుంబిని, ప్రతి కుటుంబంలో ఎలా ఉంటుందో వాళ్ళది అలా ఉంటుంది. కుటుంబం భద్రంగా ఉండడం అన్నదా ముందు ఎక్కడ ఉంటుంది? వాళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉండడం మీద ఉంటుంది. పరమ ప్రేమతో మేమిద్దరం కాదు ఒకటి అని శరీరములు వేరైనా మనసు ఒకటై బ్రతుకుతున్నారనుకోండి, అది దాంపత్యం. అది సుందరకాండలో హనుమన్నారు, అస్యాదేవ్యా మనస్తస్మిన్ తస్య చాస్యాం ప్రతిష్ఠితం తేనేయం ధర్మా తేనేయం సచ ధర్మాత్మా ముహూర్తమపి జీవతి అన్నారు. ఈ సీతారాములు ఇద్దరు కారు ఒక్కటే, పైకి చూడ్డానికి ఇద్దరిలా కనపడుతున్నారు, నిజానికి ఆయన మనసు ఆవిడ దగ్గర, ఆవిడ మనసు ఆయన దగ్గర ఉంది, అందుకు బ్రతికున్నారు. ఎవరి మనసు వాళ్ళ దగ్గరే ఉంటే బ్రతికి ఉండేవారు కాదన్నారు. అది దాంపత్యం. దాంపత్యంలో ఇద్దరు ఒకటైపోవాలి. అందుకే తాత్వికంగా ఆలోచిస్తే శివుడు సగభాగాన్ని ఆవిడికి ఇచ్చేశాడు. అంటే ఇప్పుడు అసలు ఇద్దరు వేరై ఉంటారా? కుదురుతుందా? పార్వతీ పరమేశ్వరుని వేరుగా చూస్తానండి అంటే కుదురుతుందా? నువ్వు దండేస్తే ఇద్దరికీ పడిపోతుంది అంతే. నాకేసిన దండ నాకు మా ఆవిడికి కలిపి వేసేసిన దండే. అందుకే లోకంలో గురుపత్ని గురువుతో సమానం అన్నారు. అది కారణం. ఆవిడ ఏం చదువుకున్నారండి, ఆవిడ ఏం చెప్పారండితో సంబంధం లేదు. గురుపత్ని గురువే, గురువు గురుపత్ని సమాన స్థాయి. ఎందుకని? దాంపత్యం అంటే అంతే, ఇద్దరు కాదు, ఇద్దరుగా కనపడేటటువంటి ఒక్కరే. అలా పండితేనే దాంపత్యం. అంతేగాని అలా పండకుండా ఇద్దరూ కొట్టుకు చావడానికి ఓ ఇంట్లో ఉంటే దాంపత్యం అనరు. ఈయన బలహీనతకి ఆమె ప్రేమిస్తుంది, ఆమె బలహీనతకి ఆయన ప్రేమిస్తాడు, ద్వేషించుకోవడానికి కాదు. ఇద్దరు పిల్లలుంటే ఓ పిల్లవాడికి ఆరోగ్యం తక్కువ, బలహీనుడు అనుకోండి, తల్లిదండ్రులు వాణ్ణి ఎక్కువ ప్రేమిస్తారు. వీడంత బలహీనుడు అని పెద్దవాణ్ణి పిలిచి, ఒరే తమ్ముడు అంత బలమైన వాడు కాదురా, వాడిని కనిపెట్టుకుని ఉండు సుమా అని అప్పచెప్తారు. పిల్లలలో బలహీనతకి తల్లిదండ్రులు ఎక్కువ ప్రేమిస్తున్నారు. నీ భార్య ఎందులో బలహీనురాలో దానికి నువ్వు ఎక్కువ ప్రేమించాలి. అమాయకురాలు, ఏం తెలీదు, ఏదేదో చెప్పేస్తుంది, ఏదేదో మాట్లాడేస్తుంది అవతల వాళ్ళు అడిగితే అని నువ్వేం మాట్లాడకే, వాళ్ళు నిన్ను చాలా మాయ చేసి ఏవేవో అడుగుతారు. నాకేం తెలియదు మా ఆయన్ని అడగండి అని ఒక్క మాట చెప్పు చాలు. వాళ్ళ దగ్గర ఎక్కువ చెప్పకు, మనం వెడుతున్నది అలాంటి చోటికి. వాళ్ళు ఇంటి గుట్లన్నీ లాగే ప్రయత్నం చేస్తారు. ఈ మధ్య మీ మరిది వచ్చి చాలా కాలమైంది ఏం రావట్లేదు అంటారు. నువ్వు అక్కడి నుంచి ఏవేవో మాట్లాడుకో అని చెప్పుకుంటాడు. ఎందుకని? అమాయకురాలు పాపం తెలియదు, ప్రేమ. ఆయనకి భార్య చెప్పుకుంటుంది ఒక్కొక్కసారి, ఏమండి నేను ఇలా అన్నానని అనుకోవద్దు, మీరు ఇంట్లో కొంచెం అన్నం తినేసి రండి, మీరు కొంచెం ఎక్కువ తింటారు, మీకు ఆకలి ఎక్కువ, అక్కడ తినకండి, మీకు దృష్టి తగులుతుందంట. అంతెందుకు, కన్న తల్లి కన్నా ఎక్కువ ఆలోచిస్తుంది. విస్తరి శుభ్రంగా తినాలి గురువుగారు చెప్పారని ఒక ఆయన ఏం చేసేవాడంటే కరివేపాకు కూడా ఉంచకుండా ఆకులో తినేయడం మొదలెట్టాడు. పిచ్చి ఆయన పాప, ఆయన ఏమిటనుకుంటున్నారు, గురువుగారు చెప్పారు. ఆకు వేసినప్పుడు ఎలా ఉండేదో ఆయన భోజనం చేశాక ఆకు అలా ఉండేది. కొన్నాళ్ళు ఆయన అలా తిన్న తర్వాత గురువుగారు ఒకందుకు చెప్పాడు మంచి బుద్ధితో. భార్య ఎంది, ఏమండి మీరు ఏమనుకోవద్దు కానీ గురువుగారు చెప్పినా ఇంట్లో అలా తినండి, బయట అలా తినద్దు, కొంచెం వదిలేయండి అంది. ఏ అన్నాడు ఆయన. అంతా బాగా తినేస్తున్నాడు ఆకులో మిగల్చకుండా అని, మీ ఒక్క ఆకు అలా ఉంటే మీకు దృష్టి తగులుతుందేమో అని నాకు బెంగగా ఉందండి అని. అది భార్య అంటే.
ఎంత ప్రేమ! ఒక స్థాయిలో కన్నతల్లి అయిపోతుంది. అంత ప్రేమ ఎక్కడి నుంచి వస్తుంది రమ్మంటే ఆ స్థానం ఎక్కడి నుంచి వస్తుంది భర్తకున్న ప్రేమ? ఆ ప్రేమ ఎక్కడుందో వాళ్ళిద్దరూ కలిసి పుట్టిన వాళ్ళు కారు, జీవితంలో కలుసుకున్న వాళ్ళు. కానీ ఆ ప్రేమ అలా ఉంటుంది. అది దాంపత్యం. అది మొదట ఎవరి యందు అన్వయమైంది అంటే శివుని యందు అన్వయమైంది లోకంలో అన్నారు. అందుకే ద్వంద్వములతో ఉంటాడు ఎప్పుడు. ఎలా ఉండాలో మనకి చూపించడానికి అలా ఉంటాడు. ఆయన భోగిగా ఉండవలసినప్పుడు ఆయన అంత భోగాన్ని అనుభవిస్తాడు. యోగిగా ఉండవలసి వచ్చిందనుకోండి అంత యోగాన్ని అనుభవిస్తాడు. కలిసి కూర్చుని అంత సంతోషంగా ఇద్దరు ఉండవలసిన పరిస్థితి వచ్చిందనుకోండి, అసలు మీరు శివుడు అనుభవించేటటువంటి భోగం గురించి తెలుసుకుంటే తెల్లబోతారు. ఆయన పొందేటంత భోగం లోకంలో ఎవరు పొందరు. మీకు నేను ఒక్క ఉదాహరణ చెప్తాను. దక్షారామంలో అసలు కింద ఉండడు, మేడ మీద ఉంటాడు. అంతఃపుర సౌధంలో ఉంటాడు. ఆ సౌధం మేడ మీద ఉంటాడు. ఎందుకని అంటే అసలు చూడండి, లోకంలో అంటారు అసలు కాలే కింద పెట్టడండి ఆయన అంటారు. కాలు కింద పెట్టని భోగం. అందుకే దక్షారామం పెడితే కోరికలు తీరుతాయంటారు. ఇహమంతా ఇస్తాడు, అలాగని పరమం ఇస్తాడు. ఎంత భోగమో తెలుసా? గల్లు గల్లని రత్న కంకణంబులు మ్రోయ గంధవాహనుయాలు కసవు తీర్చు లక్ష్మి కెంగేలి లీలారవిందంబున కలయంపి చిలికించు కమ్మతేనే. ప్రత్యక్ష తామ్రపర్ణియుతాను తారాపదగంగ వలిముత్యముల రంగ వల్లి తీర్చు. సప్త పాతాళ నాగేంద్ర చంద్రముఖులు ఫణమణిజ్యోత్స్న దివ్య కంబములగుదురు దక్షవాటిక సోమముకుటికి గారాబు జోటి అయిన దక్షవాటిక మహోత్సవములందు. ఎంత భోగం అనుభవిస్తాడంటే దక్షారామంలో భీమనాథుడి ఉత్సవం జరిగితేట సేవకులు చేస్తే ఒప్పుకొట్ట. ఎంత భోగం అనుభవిస్తాడంటే, అంటే ఉండడం వేరు, భార్యతో కలిసి సంతోషంగా ధార్మికంగా అనుభవించడం వేరు. దాసదాసీ జనంతో ఎలా ఉంటాడంటే, ఏదో ఆయనకి గల్లు గల్లని రత్న కంకణమ్ములు మ్రోయ గంధవాహునియాలు కసవు నూర్చు. ఆ వాయుదేవుని యొక్క భార్య చేతి కంకణాలు గల్లు గల్లుమంటుంటే తెల్లవారుజామున ఆ ఇంటినంతటినీ కూడా ఊడుస్తుందిట దక్షారామంలో క్షేత్రాన్నంతటినీ, దేవాలయాన్ని. లక్ష్మి కెంగేలి లీలారవిందమ్మున కలయంపి చిలికించు కమ్మతేనే. లక్ష్మీదేవి వచ్చి ఆ తామర పువ్వులో ఉన్నటువంటి తేనె తీసి కళాపి చల్లుతుందిట. చల్లితే తామ్రపర్ణియుతాను తారాపథగంగ వలిముత్యముల రంగ వల్లి తీర్చు. తామ్రపర్ణి నది, ఆకాశగంగ రెండూ కూడా కాంతల రూపాలు పొంది వచ్చి దక్షారామంలో ఉత్సవాలలో ముగ్గులు పెడతాయట. అధివాసనము చేయు యముని శుద్ధాంతంబు ధూమోర్ణ మహిషాక్షి ధూమఘటిక. యమధర్మరాజు గారి భార్య పేరు ధూమోర్ణ. ఆవిడ సాంబ్రాణి పట్టుకొచ్చి క్షేత్రం అంతా, దేవాలయం అంతా కూడా సాంబ్రాణి వేస్తుందట. తెల్లవారుజామున చీకట్లు విచ్చుకోకముందే ఆయన పాదాల దగ్గర దీపాలు ఎవరు పెడతారంటే సప్త పాతాళ నాగేంద్ర చంద్రముఖులు ఫణమణిజ్యోత్సన దివ్య కంబములగుదురు. సొమమకుటి నిగారాబు జోటి అయిన దక్షవాటిక మహోత్సవములందు. సప్తపాతాళ లోకాలలోంచి నాగకాంతలు పైకి లేచి పడగలు విప్పితే వాటి మీద ఉన్న మణులు వెలిగితే ఆ కాంతులలో పాదాలు దర్శనమిస్తారట. అంటే ఎంత భోగం అసలు! భోగం ఇచ్చేటప్పుడు అంత భోగం అనుభవిస్తాడు. ఒక యజమాని తన భార్యతో కలిసి భోగం అనుభవిస్తే సంతోషంగా ఆనందంగా తను సంపాదించిన దాంట్లో ధర్మం తప్పకుండా అంత సంతోషంగా భోగం అనుభవించాలి. అదే మహానుభావుడు అన్నీ విడిచిపెట్టేసి ఏమీ పట్టించుకోకుండా ఉండవలసి వచ్చిందనుకోండి, ఆయనే అంత యోగిగా కూడా ఉంటాడు. ఒక్కొక్క చోట చూడండి, ఒక్కొక్క యజమాని అంత ఐశ్వర్యవంతుడు పెరట్లో ఓ మాసిపోయిన గుడ్డ కట్టుకుని గొప్పులు తవ్వుకుని మొక్కలకి నీళ్లు పోసుకుని ఆయనే చేసుకుంటూ ఉంటాడు. తప్పనడానికి వీల్లేదు. ఆయనంత కిందకి రాగలడు. కష్టపడవలసి వస్తే అంత కష్టపడగలడు. అందుకే మనకి లోకంలో ఒక సామెత ఉంది, అసలు నిజానికి ఉగాది పండగ నాడు వేప పువ్వు తినని వాడికి భోగి పండగ నాడు పాయసాన్నం పెట్టద్దని. ఎందుకనంటే ఉగాది పండగ నాడు ఏం పెడతారు? వేప పువ్వు పెడతారు, చేదు పచ్చడి పెడతారు. ఎందుకని? సంవత్సర ప్రారంభం. వేప పువ్వు ఎందుకు పెడతారంటే కష్టపడ్డం చేదుగా ఉంటుంది, సుఖపడ్డం తీపిలా సంతోషంగా ఉంటుంది. ఏ పని చెయ్యొద్దు, ఏదో అలా ఎదురుగుండా ఓ పెట్టెట్టుకుని రంగురంగుల కథలు కమామిషీలు అన్నీ చూసుకుంటూ అలా పడుకుంటూ గడిపేసేయి అంటే గడిపేసేయచ్చు. కానీ ఆరుగాలం కష్టపడ్డవాడెవరో వాడు చేదు తిన్నాడని గుర్తు, కష్టపడ్డాడు. అందుకే భోగి పండక్కి తిథితో సంబంధం లేదు. సుబ్రహ్మణ్య షష్ఠి, గోకులాష్టమి అలా ఉండదు. దక్షిణాయనం చివరి రోజు ఏదో అదే భోగి. అంటే నువ్వు కష్టపడితే ఫలం వచ్చిందేదో అదే భోగి, భోగం అనుభవించు. అప్పుడు వాడికి ఏం చేస్తారు? పొంగల్, చక్కెర పొంగల్ వండి పెడతారు. చక్కెర పొంగల్ అంటే దాని అర్థం ఏమిటి? ఎవడు కష్టపడ్డాడో వాడే సుఖపడ్డానికి అర్హుడు తప్ప కష్టపడకుండా నీ సుఖపడతానంటే వీల్లేదు. కష్టపడవలసిందే. ప్రతివాడు తన రంగంలో తాను కష్టపడాలి. భగవంతుడంతటి వాడు కాలంలో చెప్పిన నియమం అది.
శంకరుడు కూడా అంతే, అవసరమైందనుకోండి ఎంతైనా కష్టపడతాడు. తరలాక్షి అతడు ధనవంతుడు అందుమా కోరివేడిన కాని కూడు లేదు. లోకానికి పాఠం చెప్పవలసి వచ్చిందనుకోండి, ఆయన అంత గొప్పగానూ పాఠం చెప్తాడు. ఆయన కూడా ఇంట్లో యజమాని ఉన్నాడు అనుకోండి, నేనే ఉన్నానండి మా ఇంట్లో, అన్నం తినవలసి వచ్చింది, ఆకలేసింది, ఏం చేస్తాను? ఏమే ఏమిటో అకాలంగా ఇవాళ బయట హోర్న వాన, ఎప్పుడూ లేని ఏమిటో సాయంకాలం ఐదింటికి ఆకలేస్తోంది, ఏమైనా కొద్దిగా పోనీ బరువు అయింది ఏదైనా పెడితే మళ్ళీ రాత్రి పలహారం చేయలేను అనుకుంటే ఓ మూడు అప్పడాలు కాల్చిపెట్టు అంటే ఏమిటి అకాలపు కోరికలు అందవు. ఏం చేస్తుంది? నాలుగు అప్పడాలు కాల్చిస్తుంది. బరువు అంటే బరువు కాదు, తింటే తిన్నట్టు ఉంటుంది. అప్పడం వల్ల కడుపు నిండదు, కానీ ఇతర పదార్థాల చేత కడుపు నిండేటట్టు చేస్తుంది. దానికి ఉన్న దహన దోహదకారి అంటే అది చూసారా, కాలడానికి పనికొస్తుంది ప్రాణవాయువు. అలా అప్పడం ఏం చేస్తుందంటే ఇంకొంచెం పులుసు అన్నం తినేటట్టు చేస్తుంది. నాలుగు అప్పడాలు ఇచ్చిందనుకోండి, అరగంట సేపు ముక్కలు విరుచుకు తిని మంచినీళ్ళు తాగాడు. ఏమొచ్చింది? కడుపు నిండింది. అన్నీ కలిపి నలిపేస్తే చెంచాడు గుండ. కానీ రాత్రి పలహారం పాడైపోకుండా అప్పటికి నాలుగు అప్పడాలు తిన్నాను, మంచినీళ్ళు తాగాడు, ఏదో కడుపు నిండిందా లేదా? ఎవరిని అడిగాడు? ఇంట్లో ఆవిడ్ని అడుగుతాడు. ఎంత ఇంటి యజమానైనా ఆకలిస్తే ఆవిడ్ని అడుగుతాడు. రండి వడ్డించేశాను అని ఎవరంటుంది? ఆవిడే అంటుంది. ఆవిడ ఆవిడ చేత్తోనే అన్నం పెడుతుంది. లోకంలో నేనింతటి వాణ్ణి, నేనెందుకు అన్నం అడగాలమ్మని అనుకుంటారేమోనని శివుడే మొట్టమొదట అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళి భవతి భిక్షాం దేహి అన్నాడు. రే, నేనే నా భార్య దగ్గరికి వెళ్ళి అడిగా, నువ్వెంతటి వాడివిరా, భార్య తక్కువ అనకూడదురా, ఒకనాడు ఆమె ఎక్కువ, ఒకనాడు నువ్వు తక్కువ, ఒకనాడు నువ్వు ఎక్కువ ఆవిడ తక్కువ, ఇద్దరికి తక్కువ ఎక్కువలు ఉండవు. ఆవిడ మాట మంచిదైనప్పుడు నువ్వు వినాలి, నీ మాట మంచిదైనప్పుడు ఆవిడ వినాలి. ఇద్దరూ కలిసి ఒకళ్ళనొకళ్ళు సంప్రదించుకుని ముందుకెళ్ళాలి. ఒక రథానికి రెండు చక్రాలు లాంటి వాళ్ళని చెప్పడానికి భిక్షాటన చేశాడు. అక్కడ ఒక భిక్ష ఎత్తితే మన దగ్గర ఒక భిక్ష ఎత్తాడు. తండ్రి చూడండి ఎంత గొప్పవాడైనా బతిమాలుకుంటాడు. నాన్న నువ్వు సరిగ్గా చదవలేదనుకో, మీ నాన్నగారు అంత గొప్పవాడు, నువ్వేమిట్రా ఇలా తయారయ్యావు అని ముందు నా పేరు చెప్తారా, నువ్వు బాగా చదువుకోవాలి నాన్న అంటాడు. పిల్లణ్ణి బతిమాలుకుంటాడు, బతిమాలుకుని చదువు చెప్తాడు. అందుకని అస్తమానం కొట్టేయుడు పిల్లాన్ని పట్టుకుని. ఆయన ఏం చేశాడు? ఆయనకి చేత కాక బ్రహ్మకపాలం పట్టుకుని ప్రతి ఇంటికి భిక్షాటనకు వచ్చాడు. ఎందుకు? ఒరే అక్కర్లేనివన్నీ తల్లో పెట్టుకుంటున్నారా, భార్య అంటున్నారు, పిల్లలు అంటున్నారు, బీరువాలు అంటున్నారు, ఇళ్ళు అంటున్నారు, పొలాలు అంటున్నారు, ఇవన్నీ ఆఖరికి తిరియక్కుం చేసేస్తాయిరా, నన్ను కూడా నీ పుర్రెలో పెట్టుకోరా అని కపాలేశ్వరుడని పేరు పెట్టుకుని ఇంటికి వస్తున్నాడు. ఏమిటి భిక్ష అంటే నన్ను నీ బుర్రలో పెట్టుకో, అదే నీ ఈ బుర్ర ఇలా ఎందుకు అయిపోయిందో తెలుసా? జన్మ జన్మలు ఎత్తుతూ ఈ బుర్ర ఇక్కడ వదిలేసి ఈ పుర్రి ఇలా పడిపోయి మళ్ళీ ఎందుకు ఎక్కుతుందో తెలుసా? ఈ పుర్రె నా చేతికి రావాలి, నీ కథ కంచికి వెళ్ళిపోవాలి. అందుకే అమ్మ చిన్నప్పుడు అన్నీ పెట్టేసి అన్నం పెట్టేసి కథ కంచికి మనం ఇంటికి అంటుంది. ఈసారి నీ కథ మళ్ళీ పుట్టడానికి ఇంకో కథకి కారణం కాకూడదు, నీ కథ కామాక్షి ఎందు ఐక్యమైపోవాలి. అందుకని కథ కంచికి మనం ఇంటికి. ఆ మాటని ఊరుకోదు అమ్మ ప్రేమ. ఇప్పటికి మాత్రం దా, నా తర్వాత ఆ విషయం, ముందు నేనున్నన్నాళ్ళు మాత్రం ఇక్కడ ఉండు.